ఇప్పుడు హిస్టరీ క్లాస్లో World War I, World War II కొట్టి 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 నేర్పించి మగ్ చేసుకుని ఎగ్జామ్లో రాస్తాం.
అది ఎస్,
But what is the moral of it? ఎక్కడ కూడా text book
is that our history? అసలు నిజంగా మన హిస్టరీ అదే? అది అది
కాదు first of all. And second of all, ఇంత World War I, World War II అంతా నేర్పించి కూడా వార్ is wrong అనేది ఒక్క సెంటెన్స్ కూడా ఉండదు టెక్స్ట్ బుక్లో.
ఉండదు. ఇంకొకటి ఏంటంటే మనం సరిగ్గా గమనిస్తే మన బుక్స్లో మన హిస్టరీ అనేటువంటి దాన్ని తీసుకుంటే aurangazeb గురించి, gajini mohammad గురించి, ఖిల్జీ గురించి, టిప్పు సుల్తాన్ గురించి, అక్బర్ గురించి, మరి సినిమాలు కూడా వచ్చాయి.
టిప్పు సుల్తాన్, అక్బర్ గురించి. అవునవును.
మీలాంటి వాళ్ళందరూ యాక్ట్ చేస్తున్నారు దాంట్లో. ఓకే, చెప్తున్నాను ఎగ్జాంపుల్.
<laughs>
తర్వాత బాబర్ గురించి, హుమయూన్ గురించి, ఈ పేర్లన్నీ అసలు నాకు ఎందుకంటే వాళ్ళు వచ్చి నా దేశాన్ని బాగు చేశారా, దోచుకుపోయారా?
అది
వాళ్ళు నా దేశం మీద పడి మొత్తం దోచుకుపోయిన వాళ్ళది నాకు చరిత్ర.
ఎగ్జాక్ట్లీ.
అంటే వాళ్ళని ఎదుర్కొన్నటువంటి పృథ్వీరాజ్ కానీ, గురు గోవింద్ సింగ్ కానీ, ఛత్రపతి శివాజీ కానీ, లేదా దేశం కోసం ఉరితాడెక్కిన భగత్ సింగ్ కానీ, చంద్రశేఖర్ ఆజాద్ కానీ, వీళ్ళెవరు మన చరిత్రలో లేరు.
రైట్. శివాజీ కానీ, సింగ్ కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ.
సుభాష్ చంద్రబోస్ కానీ వీళ్ళెవరు మన చరిత్రలో లేరు. అంటే మన ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా మనల్ని ఎంత మిస్గైడ్ చేస్తున్నారు చూడు, మనల్ని ఎంత రాంగ్గా లీడ్ చేస్తున్నారు చూడు.
అవును. ఎక్కడ కూడా
సో మన చరిత్రని, మన నేటివిటీని, మన వ్యవస్థని మనం తెలుసుకోవడం అనేటువంటిది తగ్గిపోయింది ఒకటి మన ఎడ్యుకేషన్ సిస్టంలో. రెండోది, మన గురించి మనం ఫోకస్ చేయాలనుకునేటువంటిది పోయింది.
కంప్లీట్లీ.
మనల్ని ఈ రెండిటి నుంచి డైవర్ట్ చేసి మేం పెట్టిందే సైన్సు, మేం చూపించిందే సత్యము, మేము తీసుకొచ్చిందే ప్రపంచం యాక్సెప్ట్ చేయాలని విదేశీయుల యొక్క కుట్ర ఇంకా మొత్తం మనల్ని దాని వెనకాల పరుగులు తీస్తూ పరుగులు తీస్తూ పోతుంది.
అవును. అవును. పైగా ప్రెషరు. అంటే ఇప్పుడు 96% మొన్న సిబిఎస్ఈ రిజల్ట్స్ వచ్చినాయి.
యా,
మాకు తెలిసిన వాళ్ళ బాబుకి 94, సిబిఎస్ఈలో 94% వచ్చింది.
గ్రేట్. అది ఒక రకంగా
that is అంటే అన్బిలీవబుల్.
అంటే ఎంత ప్రెషర్ వాడికి ఉంటుందో, 94% ప్రెషర్ ఉంటుంది వాడికి.
తను నాకు ఫోన్ చేసి అక్క నాకు 94 వచ్చింది అని డల్గా చెప్తున్నాడు. ఎందుకు ఇంత డల్గా చెప్తున్నాడు? అమ్మ తిడుతుందంట. ఎందుకు నన్ను తిడుతుందంటే she expected more అంట. What I'm trying to say is happiness అనేది ఎందుకంత కష్టం అయిపోతుంది అంటే I understand this pressure of education.
చాలా అద్భుతమైన Question. Happiness అనేది కష్టంగా నాకు వస్తే ఇంకా ఆ పొందిన తర్వాత దాని హ్యాపీనెస్ ఉండదు నాకు. ఆ కష్టమే నన్ను రూల్ చేస్తూ ఆ హ్యాపీనెస్ని ఎంజాయ్ చేయనివ్వదు, అంతే కదా.
And డెఫినెట్లీ definitely.
అదే హ్యాపీనెస్ని నేను హ్యాపీగా పొందగలిగితే ఓకే, నేను దాన్ని ఎలా పొందగలంటే ప్రెషరు గిజరు పెట్టుకోకుండా హ్యాపీనెస్ని చక్కగా నేను పొందగలిగితే నేను కూర్చుని దాన్ని ప్లెజెంట్గా నేను ఎంజాయ్ చేయగలను. ప్రెషర్ తోటి ఆ హ్యాపీనెస్ నేను ఎంజాయ్ చేయడం అనేది కళ ఒకటి. రెండోది, ఈరోజు తల్లిదండ్రులు కానీ సొసైటీ కానీ ఎలా మొదలైందని అంటే Comparative life.
Exactly.
తర్వాత మన యాడ్స్ కూడా చూస్తే ఈ సబ్బు రుద్దుకుంటే తెల్లగా అయిపోతారండి. అసలు can anyone can prove ఈ సబ్బు రుద్దితే తెల్లగా అవుతారని?
<laughs> కింద చిన్న డిస్క్లైమర్ కనిపించకుండా ఉంటుంది అనమాట, we're not responsible or we're not liable to this అని చెప్పేసి.
అది అసలు అంటే ఎంత మనల్ని ఫూల్స్ని చేస్తున్నాయి చూడు. సబ్బు అనేది ఒకటి మన మురికిని తొలగించడానికి,
<laughs> క్లీన్గా, హైజీనిక్గా
మనకు వాటర్ పోసుకుని క్లీన్ చేసినా కొద్దిగా ఫ్రేగ్రెన్స్ ఏదన్నా మంచి సుగంధం రావడానికి, అంతే.
అవును,
అంతే తప్ప ఈ సబ్బు రుద్దుకుంటే తెల్లగా వచ్చేస్తారు అంటే నువ్వు can you imagine in what world we are living?
ఈ క్రీమ్ పూసుకుంటే. Right.
ఈ కాస్మెటిక్ వరల్డ్ ఏదైతే ఉందో ఈరోజు, this cosmetic వరల్డ్లో మనం బ్రతుకుతున్నాం. ఈ కంపారిటివ్ లైఫ్ సిస్టమ్ అనేటువంటిది ఒకప్పుడు ఇండియాలో లేనే లేదు స్వాతి. ఎవరి జీవితం వాళ్ళు హ్యాపీగా బ్రతికారు.
Right.
ఇప్పుడు ఈ టెక్నాలజీ వచ్చి గ్లోబలైజేషన్ అయిపోయి గ్లోబల్ విలేజ్ అయిపోయింది ఇప్పుడు.
Yes, it's not the one.
It's not the world, it's a globe village. దీంట్లోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కడు ఇంకొకళ్ళతో కంపేర్ చేసుకోవడం.